శుభోదయం అందరికీ. ఉమాసహిత వారం సోమవారం శుభాకాంక్షలతో, శివ కృపతో అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటున్నాను. చలికాలం 2 రోజుల నుండి చలి విజృంభిస్తూ ఉంది. నేనైతే చేతులు కాళ్ళు చల్లబడిపోతున్నాయి. ఎంత ఉలన్ బెడ్షీట్ కప్పినా, స్వెట్టర్ వేసుకున్నా, ఫ్యాన్ ఆఫ్ చేసినా చలి బాధ తట్టుకోలేకపోతున్నాను. ప్రకృతిలో తీవ్రమైన మార్పులు వస్తున్నాయి. ఎండాకాలం అబ్బా తీవ్రమైన మండే ఎండలతో ప్రజలు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. వర్షాకాలంలో వరదలు, వంకలు, వాగులు ఈ మారు ఉప్పొంగినాయి. రాయలసీమలో కూడా ఎన్నడూ లేని విధంగా ఈ మధ్య వర్షాలు కురవడం, చెరువులు, కుంటలు, చెక్ డ్యాములు నిండిపోవడం, నిండు కుండల్లా తయారవుతున్నాయి. మంచిదే, కొంత నష్టం కలిగినా మరలా దాన్ని పూడ్చుకోగలుగుతామనే ధైర్యం రైతుకు కలిగిస్తూ ఉన్నది. బోర్లలో అడుగంటిపోయిన నీళ్లు మరలా పైకి ఉబికి వస్తున్నాయి. వరి, రాగులు, మొక్కజొన్న లాంటి పంటలతో పాటు వాణిజ్య పంటలు రైతులు మగ్గు చూపుతున్నారు. కూరగాయలు, ప్రత్యేకించి టొమాటోలు, ఇంకా పళ్ళలో మోసంబి, మామిడి, సపోటా, అంజూర్ ఇలాంటి తోటలు అభివృద్ధి చెందుతున్నాయి. కొంత రైతు కోలుకోగలుగుతున్నాడు. అంతా ఆ శివకృప. ఆ ప్రళయకాల రుద్రుడు కోపిస్తే అమ్మో, మొత్తం ప్రజలంతా ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలకు గురి అయిపోతారు. ఆ పరమశివుడు యోగ సమాధిలో చిరునవ్వు నవ్వుతూ అరమోట్పు కన్నులతో ధ్యానంలో కూర్చుంటే ఆ ఉమాసహిత మహేశ్వరుడు నిజంగా కరుణామయుడు, దయాళువు కదా. కాబట్టి దేవతలు ఒక్కొక్కరి కర్తవ్యం ఒక్కొక్కటి, వాళ్ళ కర్తవ్యాలను వాళ్ళు సక్రమంగా నిర్వహిస్తున్నారు. మరి మన మాట ఏమిటి? చెరువు నిండితే కంబదూరు వాళ్లను ఏ ఊరండి మీది అని తెలియక అడిగితే కంబదూర్ అంటారు. మలయనూరు చెరువు నిండితే మలయనూరు వాళ్లను ఏ ఊరండి మీది అంటే మలయనూర్ అంటారు. అదే చెరువులు నిండక వర్షాలు లేకపోతే కంబదూరు వాళ్లను ఏ ఊరు మీది అంటే కంబదూరండి అంటారు. మలయనూరు వాళ్ళు మాది మల్లూరండి అంటారు. చూసారా, మనిషిలో ఈ భేదభావం ఉండకూడదు. యోగీనాం సమదృష్టి అన్నారు. యోగి అయినవాడు, జ్ఞాని అయినవాడు సమదృష్టి కలిగి ఉండాలి. ఒక కంట పెద్ద చూపు, ఒక కంట చిన్న చూపు ఉండకూడదు. ఒక కంట వెన్న, ఒక కంట సున్నం పెట్టకూడదు. అలాంటి సమత్వం, సమతుల్యమైన భావం రావాలంటే మనిషిలో దైవం అంటే భయము, భక్తి ఏర్పడాలి. నిత్య ఆరాధన, దైవారాధన. మన ఆసేతు హిమాచలము అనేక రకములైనటువంటి గొప్ప గొప్ప దేవాలయాలను మన రాజులు, చక్రవర్తులు నిర్మించారు. ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలు చాలా దేవాలయాలకు తన భాండాగారము నుండి విరివిగా బంగారు నాణెములు దానంగా ఇవ్వడమే కాకుండా గోపురాలు, గుళ్ళు బాగా నిర్మించారు. అరుణాచలంలో సింహద్వార గోపురాన్ని శ్రీకృష్ణదేవరాయల కాలంలోనే నిర్మించడం జరిగింది.
హరిహరరాయలు, బుక్కరాయలు వీళ్ళు అభివృద్ధి కార్యక్రమాలను చక్కగా చేపట్టి అనేక చెరువులను, అనంతపురం చెరువు ఉదాహరణకు శ్రీకృష్ణదేవరాయల కాలంలోనే దాన్ని నిర్మించడం జరిగింది. ఆనాడు రాజులు ప్రజలను కన్నబిడ్డల వలె ప్రజలకేమి కావాలో వారు మారు వేషములలో సామాన్య జనులకు పల్లెలకు వెళ్ళి వాళ్ళలో మమేకమై కలసిపోయి వాళ్ళ కష్ట సుఖాలను తెలుసుకొని వాళ్ళకి ఏది అవసరమో ఏది అత్యవసరమో తెలుసుకొని ఆ కార్యక్రమాలను చక్కగా నిర్వర్తించి సఫలీకృతం చేసి ప్రజలను కన్న బిడ్డల వలె పాలించారు. నేటి పాలకులు కూడా మార్పు రావాలి. చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరి పని వారు చేసుకోవాలి, మరొకరి పనిలో వేలు పెట్టరాదని బాగా హెచ్చరించారు. ఇది శుభ పరిణామం. కొంత మార్పు వస్తూ ఉంది రాజకీయ నాయకులలో. ప్రజల జీవితాలు ఒక గాడిలో పడే అవకాశం ఏర్పడుతూ ఉంది. ప్రత్యేకించి రాయలసీమ పట్ల గోదావరి పెన్నా నదుల అనుసంధానం జరిగితే రాయలసీమ రతనాల సీమ కాదా చెప్పండి? ఇప్పటికే మనకు నీటిపారుదల సౌకర్యం వలన, ఆ తరువాత ప్రకృతి అనుకూలించడం వల్ల ధాన్యాలే కాకుండా పళ్ళ తోటలు, కూరగాయల తోటలు విరివిగా పెంచడం వల్ల ఏదో ఒక విధంగా రైతు లాభపడుతూ ఉన్నాడు. కాబట్టి వ్యవసాయం మనకు జీవనాధారం. పల్లెసీమలు దేశానికి పట్టుకొమ్మలు, జీవగర్రలు. వాటి అభివృద్ధి జరిగితే దేశాభివృద్ధి జరిగి తీరుతుంది. కాబట్టి ఈ సందర్భంగా నేను కోరేదొకటే, చూడండి, మన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు గతంలో నేను లక్ష్మీదేవమ్మ కాలంలో చక్కని అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఆ తరువాత రఘువీరారెడ్డి కాలంలో చాలా చక్కని అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు.
ఎన్నో కళ్యాణదుర్గం మున్సిపాలిటీగా అభివృద్ధి చెంది రోడ్లు విశాలమై వాణిజ్యం పెరిగిపోతూ ఉంది. అనంతపురాన్ని మించి ఇక్కడ వ్యాపారాలు పెరిగిపోయి ప్రజలు సంతోషంగా ఉంటున్నారు. కాబట్టి సురేంద్రబాబు గారు, అమిలినేని సురేంద్రబాబు గారు ఒక చక్కని ఎమ్మెల్యే. తాను స్వయంగా కష్టపడి అభివృద్ధి చెంది ఒక పేరు పొందినటువంటి కాంట్రాక్టర్గా ఎన్నో చక్కని నిర్మాణ కార్యక్రమాలు చేపట్టారు. రోడ్లు విస్తరించారు. అనంతపురంలో కొత్త ఫ్లైఓవర్ నిర్మించారు. ఆయన గనక తలుచుకుంటే కళ్యాణదుర్గాన్ని ఒక స్వర్గసీమగా మార్చగలిగినటువంటి శక్తి ఉంది, ఆర్థికమైనటువంటి బలం ఉంది. కాబట్టి ఆయనను ప్రత్యేకంగా కోరేది, ఇక్కడ పేరూరు భైర్వాన తిప్పలకు నీటి వసతి కల్పించండి. రైతులు తమ పని తాము చేసుకొని బంగారు పంటలు పండిస్తారు. ఇంకా తదనుగుణంగా పరిశ్రమలు చాలా ముఖ్యం. చాలా వెనుకబడిన కళ్యాణదుర్గం ప్రాంతంలో పని లేక వలస వెళుతున్నారు. అలా వలస విధానాన్ని ఆపడానికి కొన్ని పరిశ్రమలకు మీరు కృషి చేయాలి. పారిశ్రామికవేత్తలను ఆహ్వానించాలి. వాళ్ళకు అవసరమైనటువంటి అనుకూల పరిస్థితులను మనం కలిగించాలి. ఈ పని తప్పకుండా చేస్తారని సోమవారం ఆ దైవకృపతో, శివకృపతో ప్రజలందరూ ఇంకా ఇలా ఇలా సంతోషంగా అభివృద్ధి చెందాలని కోరుతూ, ఆ దైవాన్ని ప్రార్థిస్తూ సురేంద్రబాబు గారిని మరొక్కసారి మనవి చేసుకుంటూ ముగిస్తున్నాను. శుభం భూయాత్.